పల్నాడు జిల్లా ఎల్లమందలో లబ్దిదారులకు పిన్షన్ల పంపిణీ చేసిన సీఎం చంద్రబాబు షారమ్మ ఇంటికి వెళ్లి పిన్షన్ నగదు అందజేసి ఆమె కుటుంబం కష్టాలు అడిగి తెలుసుకున్నాయి సీఎం షారమ్మ కుమారుడికి ఎస్సీ కార్పొరేషన్ ద్వారా లక్ష రూపాయల రుణం ఇప్పించాలని షారమ్మ కుమార్తెకు నీట్ కోచింగ్ ఇప్పించాలని అధికారులకు సూచించిన ముఖ్యమంత్రి

ఇంకేంటమ్మా ఏంటి చెప్పండి మీ కష్టాలు అండి మా కష్టాలు మా పాపని బాబుని చదివించుకోవాలనుకుంటున్నాను ముఖ్యంగా వాళ్ళ కోసమే నేను ఇంత ప్రయాసపడుతున్నాను నా బిడ్డల కోసమే ముఖ్యంగా నా బిడ్డలు చదివించుకోవడం కోసం నేను ఆయాంలో ఐదు సంవత్సరాల్లో ఏమి ఐదు సంవత్సరాల కాలంలో మన ప్రభుత్వలో చేసినప్పుడు ఇల్లు కట్టించుకున్నాను అప్పుడు జరిగినందులో మళ్ళీ ఐదు నెలలు ఐదు సంవత్సరాల్లో పాలన మాకైతే అందుబాటులోకి రాలేదు మేము చాలా ఇబ్బంది పడ్డాము కరోనా టైంలో ఆ టైంలో పడ్డప్పుడు మమ్మల్ని ఎవరు ఆదుకున్న వాళ్ళు కూడా ఎవరు రాలేదు ఐదు సంవత్సరాల పాలనలో కూడా అప్పుడు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే మీకు కించన్ ఇస్తాము లేకపోతే మేము సచివాలయాలకు వచ్చి కించను ఎన్నికెళ్ళిపోయింది ఎన్నికెళ్ళిపోతే యాభై వేలు బిల్లు కట్టమంటే కూల్ పని ఇప్పుడు కూడా మేము మూడు నెలలు వచ్చాము మూడు వేల రూపాయలు డబ్బులు కట్టుకుంటున్నాం కింఛన్ కాసి యాభై వేలు తెచ్చి అప్పుడు మాకు సచివాలయంలో కింఛన్ ఇచ్చారు యాభై వేలు కరెంటు బిల్లు కడితేనే ఆ యాభై వేలు కట్టుకుని ఇప్పుడు నేను అప్పుడు రెండు వేల ఏడు వందల యాభై రూపాయలు పెన్షన్ తీసుకుంటున్నాను ఇప్పుడు నాలుగు వేలు నా ఆకాయ గారు నా బిడ్డని ఆ నాలుగు వేల రూపాయలు పెట్టి నా బిడ్డ నేను పోషించుకొని చదివించుకుంటున్నాను అబ్బాయి అయితే చిన్న రెండు వందల జీవిత ప్రకారం మేము ఇంట్లో నా ప్రకారం వాడుకున్న ఎట్నా సార్ పాపని చదివించుకునే సామతికి నేను ఇప్పుడు ఇచ్చిన డబ్బులు పెట్టి నేను వాడుకున్నాను బాగా చదివించాము మా పాపని మంచి భవిష్యత్తు ఉంటుంది డాక్టర్ అవుతావా నువ్వు కూడా టైం ఉన్నప్పుడు చదువుకోకూడదు పార్ట్ టైం నువ్వు ఇంటర్మీడియట్ ఏం అప్పుడు పాస్ అయినావు ఇంటర్మీడియట్ ప్రైవేట్ ఇది చేస్తే నీకు క్వాలిఫికేషన్ కూడా వస్తే వ్యాపారానికి కూడా నీకు ఉపయోగపడుతుంది ఇంటర్మీడియట్ పాస్ అయ్యానుకో దాని డిగ్రీకి వెళ్ళు కొద్దిగా టైం స్పెండ్ అది పాలిటెక్నిక్ చేయించాను నీకు ఐడియా వస్తుంది చాలా ఉద్యోగాలు వస్తాయి రెండోది వచ్చి నీకు వ్యాపారం కూడా కంట్రోల్ వస్తుంది చిన్నగా ఇచ్చే ముందు రిపేర్ చేయి ఆ మూడు లక్షలు పెట్టి నుంచి నెక్స్ట్ పోవాలి చదువుకుంటూ రెండు పనులు ఇచ్చాయి ఓకే మరి నేను ఆ డబ్బులు కూడా ఇప్పుడు బిల్లు ఇచ్చేసేయమంటాను ఇది కూడా పెట్టిస్తాం సోలార్ పెట్టిస్తాం ధైర్యంగా ఉండండి ఈ పాపని ఏం కావాలో అవన్నీ ఇప్పించి చదివించాలి నాకు ఎంబీబీఎస్ చూసేట్టుగా మీరు మెంటరింగ్ చేయాలి రేపటి నుంచి ఈ పాప జిల్లా అడ్మినిస్ట్రేషన్ ఉండాలి ఒకటి టేక్ లాజికల్ Okay, ma. Thank you, sir. Then, then, this come. Of Thank

ఓకే అమ్మా వెరీ గుడ్ అమ్మా ఓకే అమ్మా థ్యాంక్ యూ వెరీ గుడ్ వె మళ్ళా కేటగరైజేషన్ వచ్చినా ఇప్పుడు మాలామదిలో కూడా కేటగిరైజేషన్ తీసుకొస్తావు దాంట్లో కూడా నీకు బెనిఫిట్ వస్తుంది బాగా చదువుకో పైకి వస్తుంది నువ్వు బాగా తెలివిగా ఉన్నావు ఇంకా బాగా చదువుకోవాలి కష్టపడాలి ఇప్పుడు కష్టపడితే జీవితంతో సుఖపడతావు కష్టపడతావా నమ్మకమేనా ఇంటర్ నువ్వు సెట్ అవుతావా ఇప్పుడు ఇది ఇచ్చినాక నువ్వు బాగా సెట్ అయ్యి మీ అమ్మను సరిగా చూసుకొని పాపను బాగా చదివించిన చెల్లెల్ని చేస్తావా ఓకే